హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఎంత పాత మిషన్ అయినా, ఎంత గట్టిగా వీల్ తిరుగుతున్నా కూడా నేను చెప్పినట్టు మీరు ఆయిలింగ్ చేశారంటే చాలా ఫ్రీగా తిరుగుతుంది. గుర్రంలా పరిగెడుతుందండి. అంత ఫ్రీగా ఉంటుందన్నమాట. అంత బాగా రన్ అవుతుంది మన మిషన్ అనేది. ఇది వచ్చేసి చిన్న మిషన్ నాది, చిన్న మిషన్ హెడ్. ఇది వరకు నా దగ్గర కొత్తది ఉంది. సో ఇది ఉండగానే పెద్ద మిషన్ సెకండ్ హ్యాండ్లో అమ్ముతున్నారంటే కొంచెం తక్కువ రేటుకు వస్తుందని చెప్తే తీసుకున్నాను. ఆ మిషన్ అమ్మేసి మళ్ళీ జాక్ మిషన్ తీసుకున్నాను. అయితే ఇది హెడ్ అనేది చిన్న మిషన్కి పెట్టుకోవచ్చు అనమాట. నా దగ్గర పీకో మిషన్ కూడా ఉంది. ఆ మిషన్తో, చిన్న మిషన్ ఉంది కదా, ఆ మిషన్తో హెడ్లు మారుస్తూ ఉంటాను. చిన్న మిషన్ హెడ్, అదేవిధంగా పీకో మిషన్ హెడ్ మారచ్చు మార్చొచ్చు అనమాట. అది కూడా చిన్న మిషన్ మీద అయితేనే మార్చొచ్చు, పెద్ద మిషన్ మీద మార్చలేము. ఇంత కొత్త హెడ్ ఎందుకు వేరే వాళ్ళకి అమ్మినా కూడా తక్కువ రేటుకు అడుగుతారు కదా అని చెప్పేసి నేనే ఉంచుకున్నానండి. కరెక్ట్గా టూ ఇయర్స్ అవుతుందండి. టూ ఇయర్స్ తర్వాత ఇప్పుడు నేను అప్పుడప్పుడు ఆయిల్ వేస్తున్నాను. మనం వాడకపోయినా కూడా ఆయిల్ వేసుకుంటూ ఉంటే మిషన్ అనేది బాగుంటుందండి, తుప్పట్టకుండా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు నేను ఓపెన్ చేసి మంచిగా ఆయిల్ వేసేస్తున్నానండి. చాలా బాగా ఫ్రీగా ఉంటుందన్నమాట. అస్సలు మీకు టైట్గా ఉంటాము, సౌండ్ రావడం అవి ఏమి ఉండవు. ఫస్ట్ వచ్చేసి సెట్టర్లో ఆయిల్ వేయండి. ఒకసారి చక్రాన్ని తిప్పండి. తిప్పినప్పుడు అంటే బాగా తిప్పేయడం కాదు, మెల్లగా తిప్పండి. తిప్పినప్పుడు ఎక్కడెక్కడ ఏదేది కదులుతుందో, ఏవేవి పరికరాలు కదులుతున్నాయో ఆ కదిలే చోట ఆయిల్ వేయాలన్నమాట. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిందల్లా. చక్రం తిప్పేటప్పుడు ఏదైతే కదలికలు కనిపిస్తున్నాయో మీకు కదులుతూ ఉంటాయి కదా, ఏ పార్ట్ అయితే మీకు కదులుతుందో ఆ పార్ట్ దగ్గర మీరు ఆయిల్ వేస్తే అక్కడ ఫ్రీ అయ్యి సౌండ్ రాదు, గట్టిగా ఉండదన్నమాట. సో నేను ఇక్కడ అంతా ఆయిల్ వేసేసి నీట్గా, చాలా బూజు బూజు వచ్చిందండి, అదంతా కూడా నీట్గా క్లీన్ చేశాను. మీరు ఏ వాటర్ పెట్టి క్లీన్ చేయకూడదు, చిన్న బట్ట మీద ఆయిల్ వేసి, లేదంటే ఆయిల్లో కొంచెం బట్ట ముంచి మాత్రమే కొంచెం క్లీన్ చేసుకోవాలి తప్ప మీరు వాటర్తో క్లీన్ చేయకూడదు, ఆయిల్తోనే క్లీన్ చేయాలి, లేదంటే తుప్పట్టేస్తుంది. ఎక్కడెక్కడైతే మీకు వీలు తిరిగిన చోట కదులుతుందో ఆ పార్ట్స్ అన్నీ కూడా ఆయిల్ వేయండి. సో ఈ కిందంతా కూడా ఆయిల్ వేయటం అయిపోయింది. తర్వాత ఇక్కడ పాదం దగ్గర ఆయిల్ వేయండి. ఇక్కడ ఎక్కడెక్కడ హోల్స్ కనిపిస్తున్నాయో, ఇది చిన్న మిషన్ అండి, పీకో మిషన్ కాదు. ఎక్కడెక్కడ మీకు హోల్స్ కనిపిస్తున్నాయో ప్రతి చోట ఆయిల్ వేసి ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత మంచి నీట్గా తుడిచేయండి. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేయండి. బూజంతా కూడా నీట్గా దులపడానికి నేను పాత బ్రష్ అయితే తీసుకున్నాను. చిన్నపిల్లల బ్రష్ అయితే కొంచెం లోపల దాకా వెళ్తుంది, ఏదైనా పర్లేదులేండి, కొంచెం నీట్గా ఉండేటట్టు. కొత్త మిషన్ ఇది, జస్ట్ నేను వాడి ఒక మూడు నెలలు కూడా కాలేదు, పెద్ద మిషన్ ఆఫర్ వచ్చిందనమాట నాకు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి పెద్ద మిషన్ తీసుకున్నాను, చాలా తక్కువ రేటుకి వచ్చిందని తీసుకున్నాను. కానీ పెట్టుబడి ఇంకొక వెయ్యి రూపాయల దాకా అయిందిలేండి. అందుకనే పాత మిషన్స్ తీసుకోకండి. మీరు ప్రొఫెషనల్ టైలర్ అయితే మాత్రం పాత మిషన్స్ కొనుక్కోకండి, కొత్త మిషనే కొనుక్కోండి. సో నేను కొంచెం ఆ పొరపాటు చేశాను అనమాట. అది ఇంట్లో కుట్టుకునే వాళ్ళైతే మాత్రం పర్లేదు, పాత మిషన్ అయితే పర్లేదు, ఎక్కువ కుట్టరు కాబట్టి అంతగా రిపేర్స్ రావు. పైగా బాగా వాడి వాడి ఉంటారు కాబట్టి ఇంకా ఫ్రీగా ఉండి మీకు ఇబ్బంది ఉండదన్నమాట. గట్టిగా గట్టిగా ఉందనుకోండి మీరు తొక్కలేరు కదా.
ఎక్కువ తొక్కరు కదా, అందుకని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే పాత మిషన్స్ వస్తే తీసుకోండి. కొంచెం మరీ పాతది కాకుండా కొంచెం వాడింది అయితే పర్లేదు. సో చూడండి ఇప్పుడు ఎంత ఫ్రీగా తిరుగుతుందంటే అసలు సౌండ్ కూడా ఎక్కువ రాదండి. యాక్చువల్గా అయితే చిన్న మిషన్ సౌండ్ వస్తుంది, రాదనట్లేదు, కానీ అంతగా రాదనమాట. జాక్ మిషన్ అనుకోండి అసలు వీళ్ళు మిషన్ తొక్కుతున్నారా లేదా అన్నట్టు డౌట్ వస్తుంది అనమాట, అంత తక్కువ సౌండ్ వస్తుంది. పెద్ద మిషన్ కూడా కొంచెం సౌండ్ వస్తుందిలేండి, చిన్న మిషన్ వస్తుంది, జాక్ మిషనే రాదు. కానీ డబ్ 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 అని సౌండ్ వస్తుంది చూసారా, ఆ సౌండ్ రాదనమాట. అసలు పక్కింటి వాళ్ళు కూడా వినిపించినంతగా సైలెంట్గా ఉంటుంది. నేను చెప్పినట్టు ఆయిల్ వేసేసుకుని కొంచెం అరగంట సేపు అలా వదిలేస్తే తొక్కేటప్పుడు పాత బట్ట మీద తొక్కండి, డైరెక్ట్గా కొత్త బట్టల మీద కుట్టకండి. ఆయిల్ అంతా కూడా దానికి అంటేసి పాడైపోతుంది అనమాట. ఇక్కడ ఇక్కడ ఆయిల్ వేసుకోవాలి పళ్ళు దగ్గర, దాన్ని పళ్ళ సెట్ అంటారు. సో అయిపోయిందండి ఇదైతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పీకో మిషన్కి ఎలాగ ఆయిల్ వేయాలో చెప్తాను. నా దగ్గర పీకో మిషన్ హెడ్ కూడా ఉంది. సో చూస్తాను, వీలైతే పీకో మిషన్ నేనే కుట్టి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇది నేను వాడట్లేదండి, కానీ ఆయిల్ వేస్తున్నాను అప్పుడప్పుడు. దానివల్ల ఏంటంటే పాడవదనమాట. చెప్తున్నాను కదా నేను బయటకి ఇచ్చేస్తున్నాను మొత్తం పీకో ఫాల్ స్టిచ్చింగ్ అని. సో ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే నేనే కుడదాం అనుకుంటున్నాను, చూడాలి. టైం ఉంటే కుడతాను, ఎందుకంటే మళ్ళీ మనకి వీడియోస్ వాయిస్ ఓవర్ ఇవ్వడాలు అవన్నీ ఉంటాయి కదా. సో ఇప్పుడంతా కూడా నీట్గా క్లీన్ చేసేయండి. క్లీన్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న సీక్రెట్ టిప్ చెప్తాను. నాకు రిపేర్ చేసే అతను చెప్పారు. ఇక్కడ హోల్ ఉంటుంది చూసారు, ఇక్కడ వేయకూడదు అనమాట. దీని కింద నాకు చైన్ ఉంది. ఇప్పుడు వచ్చే మిషన్కి చైన్ లేదండి, చైన్ ఉండకుండా డైరెక్ట్గా వస్తుందన్నమాట. కానీ నేను తీసుకునేటప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను కాబట్టి దాని కింద చే చైన్ ఉందన్నమాట. ఆ చైన్ అనేది తెగిపోతుందంట అక్కడ ఆయిల్ వేస్తే, సీకిపోయి అక్కడ ఆయిల్ వేయొద్దని చెప్పారు. నేనైతే అక్కడ ఆయిల్ వేయలేదు. ఇప్పుడు నీట్గా ఇలాగా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసేసుకుని చిన్న చిన్న హోల్స్ ఉన్న ప్రతి చోట పాదం దగ్గర మొత్తం కూడా నీట్గా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకుని ఇలాగా నేను తక్కువ డేసే వాడింది, ఎక్కువ డేస్ ఏం వాడలేదు. నాకు అప్పటికే బ్లౌజులు అనేవి బాగా వచ్చేవి అనమాట, ఎక్కువ ఎక్కువ బ్లౌజులు వచ్చేవి. ఇలా ఇలా నీట్గా మూల మూలల చోట క్లీన్ చేసుకోవాలి. బ్రష్ వాడండి బెస్ట్ మీకు, చిన్న బ్రష్ అయితే. నేను కొంచెం ఆయిల్ వేసాను చూసారా, ఎందుకంటే అక్కడ కొంచెం మట్టి మట్టి ఉంది. అలా అని చెప్పేసి వాటర్తో క్లీన్ చేయకూడదు, వాటర్తో క్లీన్ చేస్తే తుప్పట్టేస్తుంది అనమాట. మనం ఆయిల్తోనే క్లీన్ చేయాలి అంతా కూడాని. ఈ మిషన్ ఈజీగా మనం ఎత్తేయచ్చండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈజీగా ఎత్తేయచ్చు. జాక్ మిషన్ మాత్రం కష్టము, ముప్పై కేజీల నుంచి ముప్పై ఐదు కేజీలు ఉంటుంది, చాలా కష్టము. ఇలా నీట్గా క్లీన్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే.
ఇదంతా అయిపోయిన తర్వాత కింద ఆయిల్ వేయాలి మనం. ఆయిల్ వేసి అక్కడ కూడా క్లీన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అంటే మనకి సౌండ్ రాదనమాట, సౌండ్ రాదు, గట్టిగా కూడా ఉండదండి, చాలా బాగుంటుంది. ఇలాగా ఇలా నీట్గా లోపల లోపల క్లీన్ చేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇది నీట్గా లోపల లోపల నుంచి ఏమన్నా వేస్ట్ ఉంటే అంతా కూడా తీసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ పైన ఆయిల్ వేసుకోవాలండి కొంచెము. ఈ మధ్యలో ఇదిగోండి, నేను లూప్ టర్నర్ ఉంది నా దగ్గరలో. లూప్ టర్నర్ అని కాదు, కొంచెం లోపలికి వెళ్ళేది ఏదైనా పర్లేదు. లోపలికి ఉందన్నమాట చెత్త. ఈ చెత్త ఉండటం వల్ల దారాలు తెగిపోతూ ఉంటాయండి అస్తమాను, అదే చిరాకు మనకి. ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటే దారాలు అనేవి తెగిపోవు అనమాట. అంటే కుట్టేటప్పుడు ఈ చెత్త అడ్డొచ్చి దారానికి తెగిపోతుంది. అలా తెగకుండా ఉండాలంటే కొంచెం నీట్గా క్లీన్గా చేసుకోవాలి. ఇలాగా లోపలదంతా కూడా అంతే. చూడండి, లోపల చెత్త ఉందండి. నాకు లూప్ టర్నర్తో అయితేనే బాగా వస్తుంది. ఇలాగా మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటే మనకి చాలా బాగా కొత్త దానిలాగా మంచిగా ఉంటుందండి, బాగా రన్ అవుతుంది అనమాట. సో నేను ఇప్పుడు ఇవే క్లీన్ చేస్తున్నాను. జాక్ మిషన్కి ఆల్రెడీ ఆయిల్ తీసేటప్పుడు క్లీన్ చేసేసాను. వన్ ఇయర్ అయిపోతుందండి జాక్ మిషన్ తీసుకుని దగ్గర దగ్గర. లోపల చెత్త ఉందండి, లోపలికి ఉంది, ఎంత పుల్లతో తీసినా కూడా రావట్లేదు. ఫైనల్గా అయితే వచ్చేసిందిలేండి. ఇంకా మొత్తం లోపల వరకు నీట్గా క్లీన్ చేసేసుకుని ఇంకా మనం కొంచెం ఆయిల్ వేసుకుని ఇంకా మంచిగా రుద్దుకోవచ్చు, బాగుంటుంది. అయిపోయింది, చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. బాగా తిరుగుతుంది, అసలు గట్టిగా లేదు, సౌండ్ కూడా అంతగా రావట్లేదు. సౌండ్ వస్తుంది మిషన్ అన్నాక, కానీ అంత సౌండ్ రాదనమాట, బాగా సౌండ్గా రాదు. సో ఇలా పాదాన్ని పైకెత్తి మంచి నీట్గా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది.
సో మీ ఇంట్లో ఏమన్నా పాత మిషన్స్ ఉంటే ఖచ్చితంగా రోజుకి ఒక్కసారైనా ఒక డ్రాప్ అయినా అన్ని హోల్స్లో వేయండి. లేదంటే మూడు రోజులకి ఒకసారైనా వేయండి. మొత్తం మీద వేయండి. వేయకపోతే అది పాడైపోతాయండి మొత్తం కూడా. తర్వాత మనం ఐదు వందలు ఆరు వందలు పెట్టి సర్వీసింగ్కి ఇవ్వాలన్నమాట. సో అది ఇచ్చే బదులు గుర్తొచ్చినప్పుడల్లా, అంటే గుర్తొచ్చినప్పుడు అంటే రోజు రోజుకు పదిసార్లు అని కాదు, రోజుకు ఒక్కసారైనా ఒక డ్రాప్ అయినా వేస్తే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.